ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. హరి ఓం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఓం రాహుగ్రహ దేవతాయై నమో నమః. మనము ఈ యొక్క భూప్రపంచంలో ముఖ్యంగా మానవులందరూ కూడా గత జన్మలకు సంబంధించినటువంటి కర్మ ఫలితాలను అనుభవిస్తుల్లో ముఖ్యంగా శని కర్మకారకుడైతే ఆయన కర్మలని మాత్రం ఏ విధంగా చేయాలి, ఏ సమయంలో చేయాలో నిర్దేశిస్తే ఆ యొక్క కర్మలని పూర్వకర్మలు అలాగే అపరికర్మలుగా, అంటే మనిషి బ్రతికి ఉన్నంత కాలము ఆ కర్మలను హైరేంజ్ అంటే ఎక్కువగా చేయటం, వాటి ద్వారా ఎన్నో రకాలైన ఇబ్బందులు పెట్టడం. అట్లాగే మనిషి చనిపోయిన తర్వాత అతను మరలా పో మళ్ళీ జన్మని అనుభవించేటంత వరకు, అంటే మరలా జన్మ వచ్చేంత వరకు అపరికర్మలని అనుభవిస్తూ ఉంటారు. అంటే ఈ భూలోకంలో చనిపోయిన వారి గురించి ఈ యొక్క అపరికర్మల్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క అపరికర్మలకు అధిష్టాన దేవత రాహువు. అంటే మరి ఇప్పుడు ఈ రాహుకేతువుల గురించి ఆ చర్చించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి మార్చి ముప్పై తర్వాత శని మారాడు. అట్లాగే రేపు మే పద్నాలుగు తర్వాత గురుడు రాశి మార్పు జరుగుతోంది. మే పద్దెనిమిది తర్వాత రాహువు, ఇప్పటి వరకు మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి రాహువు వాయుతత్వపు రాశి అయినటువంటి మిత్రుడైనటువంటి శని యొక్క కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని చేస్తున్నాడు పూర్వాభాద్ర నక్షత్రంలో ఒకటో పాదంలో ఉండి. కాబట్టి అందుకని ఈ రాహుకే రాహువుల గురించి మాట్లాడుతున్నాము. అట్లాగే తర్వాత కేతువు గురించి కూడా మాట్లాడదాము. మరి ఈ యొక్క రాహువు మనిషి అంటే ఈ యొక్క మనుషుల మీద రకరకాలైనటువంటి పరి పరిభ్రమంతరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ రాహువు ఏ విధంగా ఉద్భవించాడో మనకి తెలుసుకుంటే చాలా భయంకరంగా ఉంటుంది. మనకి శాస్త్రానుసారం పురాణ గాథల ప్రకారం క్షీరసాగర మదనాన్ని చేసేటప్పుడు ఈ యొక్క దేవతలు రాక్షసులు కూడా మదిస్తూ ఉండగా ముందు విషం ఉద్భవించింది, తర్వాత అమృతం ఉద్భవించింది సముద్రంలోంచి. అప్పుడు దేవతలందరూ చక్కగా ఒక వరుసలో కూర్చొని అమృతాన్ని స్వీకరిస్తున్నారు, మరణం లేకుండా ఉండటానికి, ఇబ్బందులు కలగకుండా ఉండటానికి. అదే సమయంలో ఒక రాక్షసుడు వారితో పాటుగా కూర్చొని దేవతారూపంగా కూర్చుకొని ఉన్నట్లే ఉండి ఈ యొక్క అమృతాన్ని సేవిస్తున్న సమయంలో మరి అంతటి మాయనే సృష్టించి మాయాధారి అయినటువంటి ఆ విష్ణుమూర్తి అది గమనించి తన యొక్క చక్రంతో ఆ విష్ణు చక్రంతో ఆ యొక్క రాక్షసు యొక్క తలని చక్కగా మధ్య భాగంలో ఆ శిరస్సు వేరు మొండెం వేరుగా చేసేస్తాడు. ఆ అప్పుడు చేసినప్పుడు శిరస్సుతో కూడి ఉన్నటువంటి రాక్షసుడి యొక్క తలకాయని రాహువుగా పరిణమిస్తారు. అట్లాగే ఓన్లీ మొండెం మాత్రమే ఉన్నటువంటి ఆ యొక్క రాక్షస దేవతల్ని రాక్షసుల్ని మా మనకి కేతువుగా ఈ యొక్క పురాణ గాథ తెలియజేస్తోంది. మరి ఈ రాహువు తల్లిదండ్రులైనటువంటి కశ్యప మహాముని అట్లాగే సింహిక వీరిరువురు కూడా ఆ అసుర సంధ్య వేళలో, అంటే అటు సాయంత్రం మధ్యాహ్నము కాదు అటు రాత్రి కాదు, అసుర సంధ్య వేళలో ఆ తన తమ యొక్క కార్యకలాపాలను ఆ తీర్చుకోవటం ద్వారా, అంటే ఆ రతిక్రీడ యందు పాల్గొనడం ద్వారా ఆ అసుర సంధ్య వేళలో ఈ రాక్షసుడైనటువంటి రాహువు పుడతాడు. అందుకనే ఈ యొక్క అసుర సంధ్యా సమయంలో మనం తినటం కానీ పడుకోవటం కానీ వేరే వేరే అన్య కార్యక్రమాలు చేయకూడదని మనకి మహామునులు తెలియజేశారు. ఆ విధంగా పుట్టడం ద్వారా సూర్యాస్తమయం జరగంలో సమయంలో జరిగినటువంటి ఆ రాహు యొక్క జననం వలన రాహుకి అన్ని అంటే మూఢనమ్మకాలు మీద విశ్వాసం లే అంటే నమ్మకాల మీద విశ్వాసం లేకపోవటం, గురువుల యందు భక్తి పారవస్యం లేకపోవటం, అట్లాగే అన్ని అగాధాలు విగాధాలు విఘాతాలు ఇబ్బందులు మానసిక వికారాలను కలుగు చేసేటటువంటి వాళ్ళలో ప్రప్రథముడు రాహు. శనివత్ రాహువు అంటే శనిచ్చే ఫలితాలన్నీ రాహు ఇస్తాడు. మరి ఈ రాహువు ఇప్పుడు శని యొక్క క్షేత్రంలో ఎవరి నక్షత్రంలో ఉంటున్నాడు? పూర్వాభాద్ర గురు నక్షత్రంలో ఉంటున్నాడు. అంటే మనకి గ్రహాలన్నీ కూడా అవి ఉన్నటువంటి రాశి ప్రభావాన్ని, రాశ్యాధిపతి ప్రభావాన్ని ఏదో కొంతవరకు ఇస్తూ అవి ఉన్నటువంటి స్థితి ప్రకారం ఇస్తాయి. కానీ ఈ రాహుకేతువులు అట్లా కాదు. రాహువు తను ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి శని యొక్క ఫలితాలను ఇస్తాడు. తను స్వయంగా తనకున్నటువంటి పోర్ట్ఫోలియోస్ ప్రకారం తనిచ్చే ఫలితాలను ఇస్తాడు. తను చూస్తున్న భావ ఫలితాలను ఇస్తాడు, భావాధిపతి ఫలితాలను ఇస్తాడు. రాహు ఉన్నటువంటి నక్షత్రాధిపతి అయినటువంటి గురుడి యొక్క ఫలితాలు కూడా ఇస్తాడు. కాబట్టి ఇన్ని రకాల వేస్లో రాహువు కుంభరాశిలో అడుగు పెడుతున్నాడు మే పద్దెనిమిదవ తారీఖున. కాబట్టి మే పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా దాదాపు ఒక సంవత్సరంన్నర పాటు ఈ రాహువు తన యొక్క క్రీడా విన్యాసాల ద్వారా ఎన్నో మార్పులు అటు దేశం మీద, ఇటు ప్రపంచము, అట్లాగే అంతరిక్షంలో, అట్లాగే మనకు ఉన్నటువంటి పంచభూతాలను ఆవహి ఆవహించి ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ద్వారా ఈ రాహువు మన యొక్క మానవ జీవితం మీద వారి యొక్క సొంత జాతకాల ద్వారా ఏ ఏ రాసుల్లో, అట్లాగే రాహు మహర్దశలు నడుస్తున్నవారు, రాహు అంతర్దశలు నడుస్తున్నవారు, అట్లాగే జాతకంలో లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ ఈ రాహువు ఉన్నటువంటి స్థితిగతులు, రాహువుతో కలిసి ఉన్నటువంటి గ్రహాలు, ఇట్లా పరిపరి విధములుగా రాహువు తన యొక్క ఆ విన్యాస క్రీడలని మనుషుల మీద ప్రభావితం చేస్తూ కొంతమందికి వృద్ధిని కలుగజేస్తాడు, మరి కొంతమందికి రాసుల వారికి ఆ ఇబ్బందిని, అభివృద్ధి పదంలో ఉన్నటువంటి వారిని కిందకు పడవేయటం, జైళ్ళల్లో వేయించటం, అట్లాగే కుటుంబంలో ఆ విఘాతాలు కలగటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని క్రియేట్ చేసేవాడు రాహువు. ఎందుకంటే శని యొక్క క్షేత్రంలో ఉండటం ద్వారా, కుంభరాశిలో ఉండటం ద్వారా. కాబట్టి ఈ యొక్క రాహువు చేసేటటువంటి విన్యాసాలు ద్వాదశ రాశుల్లో వారికి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటాయి, ప్రస్తుతం ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఈ యొక్క వన్ అండ్ హాఫ్ ఇయర్, అట్లాగే ఈ యొక్క రాహువుకి అధిష్టాన దేవత దుర్గాదేవి, అట్లాగే ఈ యొక్క రాహుకేతువులు ఇద్దరికి అధిష్టాన దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాబట్టి ఎవరైనా సరే ఈ రాహువు వలన మనం రాశుల ప్రకారం చెప్పుకునేటప్పుడు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయో అన్ని రకాల ఇబ్బందులకి దుర్గామాత మాత్రం ఆశీర్వచనం మాత్రమే మనకి శ్రీరామ రక్ష. కాబట్టి మరి శ్రీమాత జ్యోతిషాలయ పీఠ పీఠంలో మా యొక్క పీఠంలో ఈ యొక్క ఆ ఓం శ్రీమాత్రే నమః. ఈ యొక్క పీఠంలో ఈ యొక్క గ్రహాలకి సంబంధించినటువంటి శాంతులు, జపాలు, హోమాలు, అట్లాగే నిత్య అనుష్ఠాన జప పారాయణలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చండీ సప్తశతి, వనదుర్గా హోమాలు, అట్లాగే ఈ రాహు యొక్క జపశాంతులు కానివ్వండి, దాన ధర్మాదులు కానివ్వండి, వారి యొక్క జన్మ జాతకరీత్యా రాహు వలన కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ఆ ప్రభావితం చేస్తూ ఏ విధంగా ఉంటాయో తెలుసుకొని వారు ఈ విధంగా చేసుకోవటం, అట్లాగే పర్సనల్గా కూడా వారు ఈ సంతానం లేనివారు, కుటుంబ అన్యోన్యత లేనటువంటి వారు ఏ విధంగా ఏ పూజలు చేసుకోవటం ద్వారా వారి యొక్క జీవితంలో ఈ రాహు యొక్క ఇబ్బందుల నుంచి తప్పించుకోవటానికి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కూడా మీరు తెలుసుకొని గనక ఈ సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, దుర్గాదేవిని ఏ సమయంలో ఏ రోజుల్లో ఆ పాఠ ఈ యొక్క సూత్రాలు పాటించి ఉపవాస దీక్షలు గనక చేసుకున్నట్లయితే వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి. కాబట్టి ఈ రాహు యొక్క స్థితిగతులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ ఏ రాశుల వారికి రాహు చేసేటటువంటి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం దుర్గాయే నమః. ధనం పెట్టుబడి పెట్టడం ద్వారా లాభం రాకపోగా వారి ద్వారా కొన్ని అవమానాలు, అనుమానాలు, ఫ్రెండ్స్ అంటే తెలిసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల్లో, అక్క చెల్లెల్లో, పెద్దవాళ్ళ ద్వారా కావచ్చు, లేకపోతే ఎప్పటి నుంచో దీర్ఘకాలికంగా నమ్మకంగా ఉన్నటువంటి స్నేహితుల ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఆర్థికంగా వీరు పడే అవకాశం ఉంటుంది. అట్లాగే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాలు తగ్గుముఖం పడుతున్నాయి అనుకునే లోపలే అవి మళ్ళీ ఎదురు తిరగటం ద్వారా వీరు ఆర్థికంగా అంటే అనవసరమైనటువంటి ఆ ఆర్థికపరమైనటువంటి నష్టాలు కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా తండ్రికి సంబంధించినటువంటి అనారోగ్య విషయాలలో వీరు తగ్గుతుంది అనుకున్నప్పుడు కంపల్సరీ ధనాన్ని వెచ్చించి, అంటే పది రూపాయల్లో తగ్గుతుంది అనుకుంటే అది దీర్ఘకాలిక రోగం కావటం ద్వారా అధికమైనటువంటి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం కలుగుతోంది. అట్లాగే ముఖ్యంగా విద్యార్థులు ఈ రాహు యొక్క దృష్టి విద్యాస్థానం మీద పడడం ద్వారా మాతృ సౌఖ్యము తక్కువగా ఉంటుంది. విద్యార్థుల యొక్క ఆలోచనలలో రకరకాలైనటువంటి పనికి మాలినటువంటి అవసరం లేనటువంటి తీరుతెన్నులు కలిగి వీరు కొన్ని దుర్వ్యసనాలకి పాల్పడడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. రాహు యొక్క దృష్టి కాబట్టి అంతటి కఠినంగా ఉంటుంది. అట్లాగే అకస్మాత్తుగా ధన విషయాలలో, రాబడి విషయాలలో వీరు పెట్టిన పెట్టుబడులకి కొంత అపశృతి కలిగి ఆ వస్తాయి, లాభం కలుగుతుంది అనుకున్నటువంటి లోపలే కొంత వీరికి ఆ ఆ లాభం రాకపోగా కొంత మానసికంగా జుగుత్సగలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబంలో అకస్మాత్తుగా అన్నదమ్ముల మధ్య కావచ్చు, వారి యొక్క పెద్దవాళ్ళు కావచ్చు, లేకపోతే గురువులు ఎప్పటి నుంచో గురువుగా భావిస్తున్నటువంటి వారికి సంబంధించి తండ్రికి సంబంధించిన విషయాలలో ఉన్నట్టుండి కుటుంబంలో కాస్త మాటా మాట పట్టింపులు కలగటం, దాని ద్వారా వీరికి పిత్రార్జితం కానీ గురువులు అంటే ఏదైనా చారిటబుల్ ట్రస్ట్ కనుక ఉన్నట్లయితే వారి వాళ్ళలో వారిలో కొన్ని గవర్నమెంట్ రైట్స్ జరిగి ధనాన్ని నష్టపోవడం జరగటం కానీ ఇలాంటివి వృషభ రాశి వారికి రాహు ద్వారా కొన్ని కర్మ ఫలితాలు అనుభవించడానికి ఎక్కువ అవకాశాలు ఉండవచ్చు. ముఖ్యంగా అనారోగ్య విషయాల్లో వీరు అంటే ఆరోగ్యాన్ని సక్రమంగా కాపాడుకోకపోతే ఈ వీరి యొక్క అనారోగ్య సమస్యలు వీరి యొక్క ధనాన్ని హరించటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల యొక్క ప్రేమానురాగాలు కొంచెం తగ్గి ఎడమొహం పెడమొహంగా మారి వారి ఇరువురు మధ్య కాస్త ఎడబాటు కలగటం, కోర్టు వ్యవహారాలు నడుస్తున్న వాళ్ళకి లాభం కలగకుండా వారిద్దరి మధ్య పూర్తిగా జీవితకాల ఎడబాటు కలగటం అనేటటువంటివి ఈ రాహు వలన కలగటానికి, దృష్టి వలన కలగటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా వృషభ రాశి వారికి రాహుగ్రహ దోష పరిహారార్థమై ఆయనకి సంబంధించిన స్తోత్ర పారాయణలు కానీ, దుర్గాదేవి అనుగ్రహాన్ని కానీ పొందటానికి దుర్గాదేవికి సంబంధించినటువంటి చండీ సప్తశతి పారాయణలు కానీ, హోమాల్లో పాల్గొనడం ద్వారా కానీ ఇలాంటివి చేసుకొని అమ్మవారి అనుగ్రహంతో వీరు ఇటు విద్యని అట్లాగే కలత్రభావం అంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యతని పొందటానికి ఎక్కువ అవకాశాలు ఉండవచ్చు. ఓం దుమ్ దుర్గాయే నమః.